నిన్న ఒకటి వార్త మనం చూడొచ్చు. ఒక సిఐ, ఒక మహిళ తన కొడుక్కి ఒక జాతరలో బొమ్మలు కొనియడం కోసం పోయింది. పోతే ఆమె పర్సు పోయింది, వెతుకుతుందంట. అక్కడ కానిస్టేబుల్ వచ్చారు, వాళ్ళు కూడా వెతుకుతున్నారు. ఆ వెతికే క్రమంలో ఎంత పోయింది, ఏం పోయింది అని చెప్పినప్పుడు ఆమె 300 రూపాయలు పోయింది అని చెప్పిందట. ఈ 300 రూపాయలకి ఇంత వెతికిస్తామని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి కావురం ఎక్కిన సిఐ ఆమెను చితకబాదిండట. ఒకసారి దానికి సంబంధించి వార్త చూసి మళ్ళీ దానికి ఎక్స్ప్లెనేషన్ చూద్దాం ఒకసారి. ఆ సిఐకి అసలు ఇగో ఈయనే సిఐ, ఈయనే సిఐ, ఈయనకు ఉద్యోగం బతుకుతుంది మంది సొమ్ముతోటి. గవర్నమెంట్కి పన్నులు కడితే ఈయనకు జీతం ఇస్తుంది గవర్నమెంట్. ఈయనే సామాన్య జనాల్ని కొడతాడు. ఒకసారి చూద్దాం వార్త ఎక్కడ జరిగింది అనేటువంటిది. MLA, స్థానిక MLA అండతోటి ఆయన పిచ్చి పిచ్చి కథలు పడుతుండు, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుండు. ఆయన పేరు విజయ్ కుమార్, విజయ్ బాబు అట. ఏమైంది? పర్సు పోయిందని మహిళ వచ్చింది. ఇగో ఈ మహిళనే. ఈ మహిళ జాతరలో, ఎక్కడ జాతర? నిజామాబాద్ జిల్లా రెంజల్ మండలం దూపల్లి గ్రామానికి చెందిన బోయ భాగ్య ఈమె పేరు. దూపల్లి గ్రామం, నిజామాబాద్ జిల్లాకు సంబంధించి. ఆమె కుటుంబంతో జనక్పేట బ్రహ్మోత్సవాలకు పోయింది. ఇలా కొడుకు బొమ్మలు కావాలమ్మా అని అడిగిండు. బొమ్మలు కావాలని అడిగితే ఆమె బొమ్మలు కొనిచ్చేందుకు ఆ పర్సులో ఉండేటువంటి డబ్బులు 300 రూపాయలు పెట్టుకొని, ఇంటి తాల్చి ఆ పర్సులో పెట్టుకొని బొమ్మలు కొనిచ్చేందుకు ఆ జాతరకు పోయింది. ఆ జాతరలో పర్సు కాస్త పోయింది. పోయిన తర్వాత అక్కడ వెతుకుతూ ఉంటే ఇద్దరు కానిస్టేబుల్ కూడా కనబడ్డారట. కనబడ్డప్పుడు వాళ్ళు కూడా వెతికిరు, కనబడ్డారు. సిఐ వచ్చిండట. ఏం జరిగింది అది అంటే, ఇట్లా పర్సు పోయిందంటే 300 రూపాయలకి ఇట్లా అని చెప్పేసి ఆమెను లాఠీతోటి భాగ్యను తొడ మీద, పిరుదుల మీద బాగా కొట్టిండట. ఈ సిఐ జాబ్లో ఉండడం అవసరమా? ఒకసారి మహిళ ఏం మాట్లాడిందో కూడా చూడండి. సిఐ అంటోడు ప్రభుత్వ సర్వెంట్.
పటా పటా ఇక వేసిండు, పిర్రల మీద కొట్టిండు, మరో ఇత తొడ మీద కొట్టిండు, తొడ కమిలిపోయింది, పిర్రలు బాగా కమిలిపోయినాయి. ఇట్లా మస్తు అవస్థ అంటే అవస్థ. నిన్న నడవ రాకుండా ఉంటే నన్ను ఈమె ఎటు పోతుందో అని ఫాలో చేపించిండ్రు. నా ఊరు దూపల్లి, నా పేరు బోయి భాగ్య. నిన్న జానకంపేట జాతర ఉండే, అయితే ఆ జాతరకు నేను నా కొడుకు ఇద్దరం పోయినాము. ఆ జాతరలో సగం సామాన్ కొన్నాక, నా పిల్లగాడికి అద్దాలు గినక కొన్నాక, అయితే చేసుకొని జాతర చేసుకొని వస్తుంటే రాంగా అంటే బెల్ట్ కొంటా అని, నా పిల్లగాడికి బెల్ట్ కొంటా అని బెల్ట్ దగ్గర ఆగిన.
అయితే నా పర్సు పడిపోయింది, అక్కడ పడిపోయింది, నేను చూసుకోలేదు, పడిపోయింది చూసుకోలేదు. అయితే అయ్యో నాకు పర్సు పోయింది అమ్మ, ఎవరికైనా కనిపించిందా అని మళ్ళా అడిగిన. అడిగితే ఇక్కడ ఎవరికి కనిపించలేదని చెప్పేస్తే మళ్ళీ మీదికి పోయినా, మళ్ళీ ఎక్కడెక్కడ తిరిగినా అక్కడక్కడంతా తిరిగినా, ఇక్కడ దొరుకుతలేదని ఆయనతో గుళ్ళకి పోయినా. సారు నా ఇది పర్సు పోయింది అంటే బయట మేడాలు ఉంటారమ్మా, బయట మేడాల దగ్గరికి పోయి చెప్పుకో, వాళ్ళు చూస్తారు అని అంటే మైకులు వస్తారు అని చెప్పిండ్రు. మైకులు వస్తారు అని చెప్తే ఇక నేనేం చేసిన, మళ్ళీ ఆయన బయట మేడాల దగ్గరికి పోయినా. బయట మేడాల దగ్గరికి పోయి ఇట్లా మైకులు పోతారట, జర నా పర్సు పోయింది, అందులో తాళం చేయి ఉంది, నా ఆధార్ కార్డు ఉంది, నా తాళం చేయి ఆధార్ కార్డు, నా 300 రూపాయలు ఉన్నాయి, పైసలు పోయితవాయే కానీ నాకు తాళం చేయి అనేది ముఖ్యము, నేను తాళం చేయి తీసుకో కంపల్సరిగా కావాలన్న కోళ్ళు మూసేది ఉంది ఇంటికాడ అని నేను ఆ మేడంకు అన్నా. అంటే లేదు ఇక్కడ కాదు, అక్కడ లోపలికి పోతే లోపల వాళ్ళు ఒక ఎర్ర పర్సు దొరికింది ఉన్నది, ఆ పర్సు నీదేనేమో చూసుకపోవాలంటే మళ్ళా లోపలికి పోయినా. లోపలికి పోతే అక్కడ ఉన్న సారు ఈ పర్సు నీదేనా అంటే ఈ పర్సు నాది కాదు సారు, నా పర్సు ఇట్లా లేదు, నా పర్సు వేరే ఉన్నది అని చెప్పిన. కానీ కలర్ రెడ్ కలరే కానీ ఈ పర్సు అయితే కాదు అని చెప్పిన. సరేనమ్మా ఈ పర్సు కాకుంటే అప్పుడు దాకా ఇక 50 రూపాయలు ఇస్తా, ఈ 50 రూపాయలు తీసుకొని నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పింది. వెళ్ళిపో అని చెప్పిన తర్వాత అయితే నేను వెళ్తూ వస్తున్నా. రాంగ.
చూడండి ఎంత దారుణము, ఆమె నిజాయితీ ఎంత చెప్తుంది చూడండి. ఆమె పర్సు కాంది కూడా నా పర్సు కాస్తారని చెప్పిందట. మరి ఆ సిఐ ఇగో ఈయనే ఇక్కడ ఉన్నటువంటి సిఐ అక్కడ కంప్లీట్ వస్తుంది, మైకులు అనౌన్స్ చేస్తారు. మైకులు అనౌన్స్ చేస్తే ఆ పర్సు దొరకబట్టియాల్సిన బాధ్యత పోలీసులదే, ఆ సిఐదే, ఆ సిఐ ఇన్ఛార్జే ఉన్నట్టుండు. కాబట్టి ఈ కేసు ఎక్కడైతే ఇన్స్పెక్షన్ చేయకుండా మళ్ళీ డబ్బులు ఆమెకు తిరిగి వేయకుండా ఉండేందుకు సొంత పైసలు 50 రూపాయలు ఆమెకు ఆశ చూపించారు. అవి తీసుకోకుండా ఉండడం వల్ల సిఐ నువ్వు తీసుకోవా అని చెప్పేసి ఆమె మీద దాడి చేసిండు, కొట్టిండు. ఎవడు ఇచ్చిండు జాబు సిఐకి? ఎవరు జీతం ఇస్తున్నారు? ఈ పేద ప్రజలే కదా. వాళ్ళ కష్టాలు అన్నీ కూడా ప్రభుత్వానికి సుంకం రూపంలో పన్నుల రూపంలో కడితే తిని మెక్కి ఉంటుండు కదా సిఐ. బాధ్యత లేదా సిఐకి? అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారు? ఆయన మీద ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తున్నారు? వెంటనే సస్పెండ్ చేయాలి సిఐని. లేకపోతే ఈమెను ఎట్లా కొట్టిండో అట్లే ఆయనను కొట్టాలి, ఈమెతోటి కొట్టియాలి. ఈమెను ఎక్కడెక్కడ కొట్టిండో కర్ర తీసుకొని లాఠీ తీసుకొని ఎక్కడైతే కొట్టిండో ఈమెతోటే ఆ సిఐని కొట్టియాలి. అప్పుడు బుద్ధి వస్తుంది. నీ ప్రతాపం పేద ప్రజల మీద నీ ప్రతాపం ఏంది? నీకు దమ్ముంటే రాజకీయ నాయకుల్ని, తప్పు చేసేటటువంటి రాజకీయ నాయకుల్ని, అన్యాయం చేసే రాజకీయ నాయకుల్ని, అవినీతి చేసేటువంటి రాజకీయ నాయకుల్ని కొట్టి నీకు దమ్ముంటే పేద ప్రజలను చూసుకొని కొడతావు.
ఇదేనా నీకు ట్రైనింగ్లో ఇచ్చింది? ట్రైనింగ్లో చేయలే? ట్రైనింగ్లో ఏం చెప్పారు నీకు? ఎవరితో ఎట్లుండాలి, ఎవరితో ఎట్లా మెలగాలి, సైకాలజీ క్లాసులు చెప్పి వాళ్ళు చెప్తారు కదా, అవన్నీ నేర్చుకోలేదా? ఒక పేదోళ్ళ మీద ఇంత ఇంత దాడులు దౌర్జన్యం ఏంది? నీ ప్రతాపం ఏంది? వాళ్ళు తిరిగి కొట్టలేదనా? దీనికి మళ్ళీ కాంగ్రెస్ MLA సపోర్టు ఆయనకు. కాంగ్రెస్ MLA Bodhan Congress MLA Sudarshan Reddy అండతోటే రెచ్చిపోతున్నట. కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే చెప్తుందా? MLA అదే చెప్తుండా? రేవంత్ రెడ్డి కూడా అదే చెప్తుండా? సేమ్ సేమ్ అట్లే కొట్టాలి, లేకపోతే విధుల నుండి సస్పెండ్ చేసి మొత్తం రిమూవ్ చేయాలి ఉద్యోగాల నుండి. ఫ్రెండ్లీ పోలీస్ విధానం ఇదేనా? ఒక మహిళ తన కొడుకు పోయి ఆ జాతరలో కొనిద్దామని పోతే పర్సు పోయిందని చెప్పేసి వీళ్ళ దగ్గరికి వచ్చింది. డబ్బులు పోతే పోని పర్సు పోతే పోయినా కానీ ఇంటి తాల్చే ఉంది పీర్ సార్ మైకులు అనౌన్స్ చేయరు సార్ అంటే సేకై దాడి మీద చేసింది. ఇదంతా గిదా MLA చేపిస్తుంది, సిఐ చేస్తుంది. ఈ సిఐని వెంటనే సస్పెండ్ చేసి ఆయనను ఉద్యోగం నుంచి రిమూవ్ చేయాలి. అట్లయితేనే పోలీస్ డిపార్ట్మెంట్లో మంచి ఏంది చెడు ఏందని తెలుస్తుంది. ఈ పిచ్చి పిచ్చి వేషాలు, ఈ పిచ్చి పిచ్చి కథలు పడి సామాన్య జనం మీద విరుచుకుపడితే సామాన్య జనం ఎట్లా ఉంటారు? నీ ప్రతాపం అంతా ఉన్నోళ్ళ మీద చూపి ఓ డబ్బును కొట్టు అట్లా చూస్తాము. ఓ రాజకీయ నాయకుడు తప్పు చేసిన రాజకీయ నాయకుని కొట్టు, ఓ భూ కబ్జా చేసిన రాజకీయ నాయకుని కొట్టు, ఒక లీడర్ని కొట్టు, నీకు దమ్ముంటే కొట్టరు. ఎందుకు? మోచేతి నీళ్ళు తాగుతారు కదా, అధికారం ఎవరుంటే అలా మోచేతి నీళ్ళు తాగుతారు కాబట్టి కొట్టలేరు అన్నట్టు. సామాన్య జనాల్ని కొడుతుంటారు అన్నట్టు, అక్రమ కేసులు పెడుతుంటారు, ఇట్లా అన్ని పిచ్చి పిచ్చి వేషాలే చేస్తుంటారు. ఇట్లా ఒకటే కాదు, చాలామంది ఉన్నారు.